ఆ కుటుంబానికి 12,000 చొప్పున ఇస్తారు. రెండు సభల్లో ఇచ్చున్నారు, దరఖాస్తులు ఇచ్చున్నారు, మాకు కొత్త రేషన్ కార్డు కావాలి. దాంతోపాటుగా మీరు మళ్ళీ రేషన్ కార్డు ఉంది కానీ కొడుకు పేరు మిస్ అయింది, కోడలి పేరు మిస్ అయింది, లేకపోతే ఇంకెవరైనా పిల్లల పేర్లు మిస్ అయినాయి, కార్డులో పేర్లు రాలే అని చెప్పి మళ్ళీ మీరు దరఖాస్తులు కూడా పెట్టుకున్నారు. అది కాకుండా మొన్న మనం ఒక పెద్ద సర్వే చేసాం, వచ్చాం కదా, సర్వే చేసి మీ ఇంటికి స్టిక్కర్లన్నీ అంటించి మొత్తం వివరాలన్నీ రాసుకొని వెళ్ళడం జరిగింది. అందులో కూడా రేషన్ కార్డులు ఎవరికైతే లేదు అని వచ్చిందో అట్లాగా అన్ని లిస్టులు తయారు చేసుకొని ఈరోజు మీకు గ్రామ సభలో చదివి వినిపిస్తే అందులో కూడా ఎవరైనా మళ్ళీ ఇంకా ఈ 3 లిస్టులలో కూడా మా పేరు రాలేదు అని చెప్తే మళ్ళీ మీరు ఒక దరఖాస్తు రాసియండి, ఆ దరఖాస్తు కూడా తీసుకుంటారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా సర్వే చేశారా మీ దగ్గర? ఇళ్ళ కోసం జరిగిందా? సో ఇందిరమ్మ ఇల్లు కూడా కావాలని పెట్టుకున్న వాళ్ళవి ఇంటింటికి వచ్చి ఆ ఫోన్లో వచ్చినాయి. అంటే మీకు జాగా, ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళ లిస్ట్ ఒకటి, ఇళ్ళ స్థలం లేని వాళ్ళ లిస్ట్ ఒకటి. మీలో కొంతమందికి స్థలం ఉండొచ్చు, జాగా ఉండొచ్చు, కొంతమంది లేకపోయి ఉండొచ్చు. సో ఆ రెండు లిస్టులు కూడా ఇప్పుడు మీకు ఈ గ్రామ సభలో చెప్తాను. చేసుకునే భూములు కావు, ఆ భూములన్నీ ఇప్పుడు ఆ జాబితా తయారు చేసి ఈ సర్వే నంబర్లో ఈ సబ్ డివిజన్ ఈ సర్వే నంబర్ భూమి ఇళ్ళ కింద ఉంది, దాన్ని మార్చుకున్నాడు, ఇట్లాగా ఆల్రెడీ ఆ జాబితా తయారైంది. ఇప్పుడు చదివారు, కొన్ని పేర్లు చదివారు, మీరు ఎవరు మాట్లాడలే, కొన్ని పేర్లకు వచ్చి మళ్ళీ వ్యవసాయం కింద ఉంది. ఇట్లాగా రకరకాల కారణాలతో వీటిని వ్యవసాయ యోగ్యం కాని భూములు అని చెప్పి రిజిస్టర్ చేశారు. సో ఇది ఒకసారి సర్వే నంబర్ వారీగా కాస్తు కిందనే ఉంది, అక్కడ ఇల్లు లేదు, ఇట్లాగా మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే ఇక్కడ తెలియజేయండి. తహసీల్దార్ గారు వాళ్ళ టీము, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, రాసుకుంటారు. రాసుకుని దాన్ని ఫర్దర్గా మళ్ళీ పరిశీలన చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రెండు గడవల కింద 6,000 రైతులకే చెప్పు, రైతులకు కూడా అంతే.